ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి kumbha rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. kumbha rasi వారి జాతకంలో చెప్పాలంటే 5 గవ్వలు పడ్డాయండి. 5వ సంఖ్య వ్యాపార సంఖ్య, విద్య సంఖ్య, బోధన సంఖ్య, కరెక్ట్ మాత్రం లక్ష్మీగ్రహ సంఖ్య, బుధగ్రహ సంఖ్య. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం 5వ సంఖ్య పంచగ్రహ కూటమి ఎలాగైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఈ రాశి వారికి చేసే వ్యాపారంలో వృత్తిలో కావచ్చు, లేదా మాత్రం ఆరోగ్య విషయంలో కావచ్చు, వృత్తి విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఖచ్చితంగా వీరికి పంచపాండవుల వనవాసం కలిసి వచ్చే అవకాశం ఉందండి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. మంచివారిని చెడుగా చూడటం, చెడువారిని మంచిగా నమ్మటం, నమ్మి మోసపోవటం, అలాగే చెప్పుడు మాటలని దెబ్బతినటం, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సద్గుణవంతుల్ని దూరం చేసుకోవడం, దుర్గుణవంతుల్ని దగ్గర చేసుకోవడం, ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఉంటాయి వారి జాతకంలో. ఇదివరకు మాత్రం పేరు ప్రఖ్యాతులు గొప్పగా ఉన్నవారు మాత్రం చాలా వరకు పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇంట కూడా ఇబ్బందులు వస్తాయి, బయట కూడా ఇబ్బందులు వస్తాయండి. కానీ మాత్రం రచ్చ గెలవకపోయినా ఇంట గెలవాలంటారండి. ఇంట కూడా గెలవలేరు, రచ్చ కూడా గెలవలేరు. ఇది ఎంత శాంతంగా ఓపికగా ఎంత హడావుడిగా చేసినా కూడా లేనిపోని చిక్కులు చికాకులు దారిద్ర బాధలు చుట్టుముట్టే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఎంత ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే రక్త సంబంధికులు కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులు కావచ్చు, కడుపులో పుట్టినవారు కావచ్చు, అలాగే చేతిలో పెరిగిన వారు కావచ్చు, సోదర భావంలో ఉన్నవారు కావచ్చు, వీరి జాతకంలో చాలా వరకు ప్రాణమిత్రులు కావచ్చు, వీరికి దెబ్బతీసే అవకాశం ఉన్నదండి. వీరికి ఎక్కడ పోయిన అవమానం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు ఎంత ఓర్పు పట్టుకుంటే అంత మంచిది. ఉన్నవారికి నెత్తి మీద తీసుకోవడం, కానీ లేని వారికి మాత్రం తీసిపడేయడం లాంటి సంఘటనలు చేస్తే మాత్రం రాబోయే కాలం చాలా వరకు దుర్బలంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఎక్కడ పోయినా మాత్రం లాస్ట్కి మాత్రం రేగి చెట్టు కంపకు తగులుకున్నట్టే ఉంటుందండి. ఇటుపోయి చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సదాకిరికిరి సాకలి మూట ఉంటుంది. తినే అన్నం కూడా సహించదు, చేసే పని కూడా జయం కాదు, అపవాదు ఉంటుంది. వీరు 1,00,000 రూపాయల గుర్రం పెట్టుకొని కూడా మాత్రం కొని గుడ్డి గుర్రాన్ని కొన్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. చాలా జాగ్రత్తగా పాటించాలి. చిన్న పిల్లలతో సహా పెద్ద పిల్లలతో సహా పెద్ద మనుషులతో సహా అందరి మాట మాత్రం చాలా సహనంగా చాలా సగ్రహణంగా విని నడిస్తే చాలా మంచిది kumbha rasi వారు. లేకుంటే చాలా వరకు అధాపతాళానికి చేరే అవకాశం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం.
రెండవసారి గవ్వలు రాహు గవ్వలు పడ్డాయండి. రాహు మహాదశ గవ్వలు చాలా వరకు మంచిది. ఈ రాహు మహాదశ గవ్వలు ఎల్నాటి శని ప్రభావం వీరి మీద ఉన్నది. రాహు మహాదశ జాతకం వీరిది. నాయకత్వ లక్షణాలు ఉంటాయి, రాజస లక్షణాలు ఉంటాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం 100 మందితో 100 దెబ్బలు తిన్న మాత్రం 101 మంది ఒక్క మనిషి మంచి చేస్తాడనే ఆశ గుణంతో ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. గుణం చాలా మంచిది, లక్ష్మీ గుణం, అందరినీ నమ్ముతారు. కానీ ఒక్కోసారి మాత్రం తను పట్టిందే మాత్రం కుందేలకు 3 కాళ్ళు అన్నట్టు ఉంటారు. దాని మూలంగా వీరికి పేరు ప్రఖ్యాతులు గొప్పగా ఉంటాయి, కానీ మాత్రం ఫలితం శూన్యం ఉంటుంది. చాలామంది వీరికి మాత్రం వాడుకున్నంత కాలం వాడుకొని చాలా దెబ్బతీసే అవకాశం ఉంటుందండి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. కాబట్టి రాశి వారికి ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. ఆకర్షణ శక్తి వారు ఏం చేసినా చేయకపోయినా, కానీ మామూలుగా మాట్లాడినా, నిజమే మాట్లాడినా, లేకుంటే ఒక యోగా గురించి మాట్లాడినా, అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం నలుగురిలో మామూలుగా మాట్లాడినా అది నిజమే జరిగే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం మంచి చేయాలనుకుంటారు, కానీ ఎంత చేసినా మాత్రం వీరికి ఇబ్బందులు పెట్టేవారు గ్యారంటీ ఉంటుందండి. వీరి లక్షణం లక్ష్మి లక్షణం ఉంటుంది, కానీ ముఖ్యమైన లక్షణం ఏంటంటే నారదముని లక్షణం ఉంటుందండి. నారదముని వీరు కాదు, నారదముని లాంటి వాళ్ళు మాట వీరు వినే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఒకప్పటి కాలంలో, వెనకటి కాలంలో ఆ త్రిమూర్తులు సర్వదేవతలే నారదుని మాట విన్నారండి. ఈ రాశివారు ఎంత, అలాంటి రాశివారు ఈ రాశివారు ఎవరి మాట అంటే వారి మాట విని దెబ్బతినే అవకాశం ఉంటుందండి. చెప్పుడు మాట విని దెబ్బతినే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం సొంతంగా విన్న మాటలు చాలా వరకు మంచిది. వారు ఇలా చేశారు, ఇది ఇలా చేశారు, వాళ్ళు వారు ఇలా చేశారనే మాట విని వీరు నిర్ణయాలు తీసుకుంటే చాలా దెబ్బ వచ్చి నష్టం వచ్చే అవకాశం ఉందండి. ధనపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సమాజ పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఎక్కడ పోయినా వీరికి అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉందండి. రాశివారు చెప్పుడు మాటలు విని నడవడిక నడవటం చాలా వరకు మంచిది. చెప్పుడు మాటలు విని నడిస్తే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్య భంగం ఉంటుంది, మనశ్శాంతి ఉండదు, తినాన్నం సహించదు, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అన్నట్టు ఉంటుంది. ఒక్కోసారి ఇల్లు ఇడిచి దేశం ఇడిచి అవతల పారిపోవాలన్నంత చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. దారిద్ర బాధలు తొలగిపోవాలంటే శనేశ్వరుని పూజ చేపించాలి, ఆంజనేయ స్వామికి పూజ చేపించాలి. అలాగే సప్తవ్యాసనాల్లో జాగ్రత్తగా ఉండాలి, తినే తాయకాడ జాగ్రత్తగా ఉండాలి, ప్రతి విషయంలో మాత్రం కంట్రోల్లో ఉండాలి. ఉంటే చాలా వరకు మాత్రం శుభకరం అవుతుందండి. చాలా లేకుంటే చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 9 గవ్వలు పడ్డాయండి.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం లాస్ట్కి 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ జాతకం. శుక్రమహారదశ జాతకం అంటే వీరికి ఎక్కడ పోయినా భోగభాగ్యాలు ఉంటాయండి. భోగభాగ్యాలు అంటే అన్నమైన, పానీయమైన, లేదా స్త్రీ సహకారమైన, లేదా కుటుంబ సహకారం అన్నా, లేదా మాత్రం ఎక్కడ పోయినా సుఖ సౌఖ్యాలు ఉంటాయి కానీ మనశ్శాంతి మాత్రం ఉండదండి. వీరు ఎంట ఉన్నవారికి సుఖ సౌఖ్యాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. వీరి పేరు చెప్పుకొని వాడుకునే వారికి సుఖ సౌఖ్యాలు కలిగే అవకాశం ఉన్నదండి. కాయ పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని, కాయ పేరు చెప్పుకొని చెట్టును వాడుకునేవారు చాలామంది దరిచేరే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్య విషయాల్లో మాత్రం తొందరపాటు పడవద్దు. అలాగే ధన విషయంలో తొందరపాటు పడవద్దు. అలాగే మిత్ర విషయంలో కూడా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మాట మీద కూడా జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణం కావచ్చు, లేదా రాజకీయ రంగం కావచ్చు, ధన విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కానీ ముఖ్యంగా శతధార నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్వాభద్ర నక్షత్రం వారికి చిక్కులు చికాకులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం శనేశ్వరునికి శాంతి చేపించడం, అలాగే సద్బ్రాహ్మణుని సందర్శనం చేయటం, ఆంజనేయ స్వామికి దర్శనం చేయటం, శనివారం మంగళవారం నియమం ఉండటం. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. విదేశీయాన యోగంలో కలిసి వస్తుంది. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో 1,00,000 రూపాయలు ఖర్చు అయినా సరే అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు చికాకులు, దారిద్ర బాధలు, లేనిపోని చిక్కులు చికాకులు, అలాగే గొడవలు ఇలాంటివి ఉంటే రాజీ చేసుకోవడం మంచిదండి. లేకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. సోదరులను కానీ లేదా రక్త సంబంధులను కానీ వీరి జాతకంలో చాలా వరకు జాగ్రత్తగా మాత్రం మీరు నడవడిక నడుచుకుంటే చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. లేదా ఇష్టానుసారం నడిస్తే మాత్రం చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. కుంభరాశి వారికి శుభం భూయత్.